హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ దమ్ బిర్యానీ అండి. ఒక కేజీ చికెన్ శుభ్రంగా కడిగి గిన్నెలో తీసుకున్నానండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. పెరుగు, రుచి సరిపడా కల్లుప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మకాయ రసం అండి. ఒక నిమ్మకాయ తీసుకున్నాను నేను. కొన్ని పుదీనా ఆకులు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు రెండు, మూడు లవంగాలు, ఒక స్టార్ అండి, స్టార్ పువ్వు అది, ఒక ఇలాచి అండి, ఇది బండ పువ్వు అండి, దాల్చిన చెక్క, ఇది మరాఠీ మొగ్గ అండి, ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా అండి. ఇవన్నీ దీంట్లో వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు, నిమ్మకాయ రసం అండి. ఒకటి పెద్ద నిమ్మకాయ తీసుకున్నా నేను. బిర్యానీ ఆకులండి. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇవన్నీ వేసేస్తున్నానండి. మసాలా దినుసులన్నీ. ఒక కప్పు పెరుగండి. ఎవరెస్ట్ వారి మసాలా అండి. కొంచెం నెయ్యి అండి. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసినాను. ఆనియన్స్ ఫ్రై చేసుకుని ఉన్నాం కదండి, ఆయిల్ ఉంది కదా, రెండు టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి. చేత్తోనే మ్యాష్ చేసుకుందాం. మ్యాష్ చేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మనం లెమన్ వేసినాం కదా, లెమన్ వాటరు కొంచెం నెయ్యి వేసినాం కదండి, స్మూత్గా చికెన్ జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి, మెత్తగా అవుతుందండి. ముక్కలు అనేది బాగా మెత్తగా ఉడుకుతుందండి.
చూడండి, ఇట్లా కలుపుకోవాలి బాగా. ముక్కలకంతా పట్టాలండి మసాలా. మసాలా అంతా పట్టిందండి బాగా. ఇంకా దీని మీద ఒక మూత వేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. పెట్టామండి. పెట్టిన తర్వాత ఈ కప్పుతో నేను రెండు కప్పులు బియ్యం తీసుకుంటున్నానండి. ఇది నార్మల్ కప్పు అండి, నార్మల్ది బియ్యం అండి. ఇది నార్మల్ బియ్యం ఒక కప్పు తీసుకున్నా. ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి నేను. ఒక కప్కి ఒక కప్పు సరిపోతుందండి. మీ కాడ మొత్తం బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైసే వాడండి, నా కాడ లేదు. ఒక గ్లాస్ ఉంది కాబట్టి ఒక గ్లాస్ వాడుతున్నాను. అదొక గ్లాస్, ఇదొక గ్లాస్ వాడుతున్నా. ఇది క్వాంటిటీ వచ్చి కేజీ చికెన్కి అండి. కేజీ చికెన్కి అర కేజీ రైస్ అండి. అర కేజీ ఉంటుందండి ఇది. నాకు తెలిసి మ్యాక్సిమం పావు కేజీ ఉంటుందండి. ఇంకా బియ్యం కడిగి శుభ్రంగా ఒక అర్ధ గంట నానేసుకోవాలండి ఇది. చూడండి ఫ్రెండ్స్, గ్రే గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసాను తీసానండి. స్టవ్ వెలిగించుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మూత వేద్దామండి. ఇది జ్యూసీ వచ్చేదాకా, కొంచెం వాటర్ దాంట్లో నుంచి వచ్చేదాకా ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద అట్టనే ఉంచుకుందామండి. తర్వాత మూత తీద్దామండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం వంచేసాను నేను. అన్నం వంచేసాక మూత తీస్తున్నా. తీసి రైస్ అంతా దీంట్లో వేసేస్తున్నానండి నేను. వేసి దీని మీద మూత వేసి వాటర్ అది నేను గంజి ఉంచాను కదండి, అదే బరువు దీని మీద పెడతానండి. నేను పాలు కొంచెం ఫుడ్ కలర్ కలుపుకున్నానండి గ్లాస్లో. మీ ఇష్టం అండి, అది స్టార్ విధంగానే వేసుకోవచ్చు, రౌండ్ విధంగా అయినా వేసుకోవచ్చు. అది ఫ్లవర్ లాగా వేసుకుంటే అక్కడక్కడ కలర్గా కలర్ఫుల్గా బాగుంటుందండి.
జస్ట్ ఒక ఐదు నిమిషాలండి దమ్ అవ్వడానికి. దీని మీద బరువు పెడతానండి నేను. ఇంకా మూత తీస్తున్నా నేను. దమ్ అయింది బిర్యానీ. ఇంకా కలుపుకుంటున్నానండి నేను, కలుపుతున్నాను. కలిపి ప్లేట్లో సేవ్ చేసుకుంటానండి, చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. మా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.